నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణానికి చెందిన మేకల నరసింహారావు తన కూతురు మేఘన పుట్టినరోజు సందర్భంగా బస్టాండ్ కాంప్లెక్స్లోని A5 ice magic షాప్లో కూల్ కేక్ కొన్న బాధితులు కేక్ కటింగ్ చేసి తిన్న అనంతరం పిల్లలకు వాంతులు, విరోచనాలు అయ్యాయని తెలిపారు. పిల్లలకు ఎటువంటి ప్రాణహాని లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న తల్లిదండ్రులు ఈ విషయం మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయగా బేకరీని తనిఖీ చేసిన అధికారులకు బూజు, దోమలు పట్టిన కేకు ఇచ్చారని నిర్ధారణ కావడంతో మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ షాపు యాజమానికి 7,000 రూపాయల అపరాధ రుసుము వేసి చేతులు దులుపుకున్నారు. పాల్వంచ పట్టణ ప్రజలు బేకరీలో అమ్ముతున్న కేకులపై ఆందోళన చెందుతున్నారు.
ఆహా, ఇది నట్స్ ఇవి. ఈ ఐస్ క్రీమ్ ఇట్లనే ఉంటుంది.
అయినా సరే ఇది ఎంత ఉంది?
నట్స్ అండి. నిన్న పార్టీ ఆర్డర్కి వెళ్ళి వచ్చింది అంతేనా భాష? ఇది నట్స్, ఇవి బటర్ స్కాచ్ నట్స్ అంటారు దీన్ని.
నట్స్ అని తెలుసమ్మా. ఏంటి ఇది, ఎంత ఏంటి అసలు?
ఇది ఇంతే ఉంటది కదండి, మరి నట్స్ అందులో ఉంటాయి కదా.
మరి ఆ కేకుల పరిస్థితి?
వీడియో ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్.
బస్టాండ్ కాంప్లెక్స్ దగ్గర ఐస్ మ్యాజిక్ నందు నిన్న రాత్రి కేక్ తీసుకెళ్ళగా అది నిల్వ కేక్ అని తేలింది. వలన ఆ షాప్ వారికి 7,000 రూపాయలు పెనాల్టీ వేయడం జరిగింది.
ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. పాల్వంచ టౌను బస్టాండ్ కాంప్లెక్స్ ఏరియాలో ఫైవ్ ఐస్ మ్యాజిక్ నందు నిన్న మా ఫ్రెండ్ అయిన మా అన్నయ్య కూతురు పుట్టినరోజుకి ఐస్ మ్యాజిక్ దగ్గరికి వచ్చి కేక్ తీసుకోవడం జరిగింది. రాత్రి 7-8 గంటల టైంలో ఆ కేకు 15 రోజుల నుంచి డెమోగా ఆడ పెట్టామని చెప్పేసి మాకు చెప్తున్నారు. ఆ కేక్ మాకు ఇస్తే పుట్టినరోజుకి కేక్ కట్ చేసి పిల్లలకి పెట్టంగానే ప్రతి ఒక్కరికి విరేచనాలు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి వాంతులు విరేచనాలు మొత్తం నోరంతా దురద రావడం జరిగింది. సరే ఎక్కడ కొన్నాం ఏంటని చెప్పేసి మేము ఆ మిగిలిన పీస్ పట్టుకొని వచ్చేసి ఓనర్ని కూర్చోబెట్టి అడిగితే ఆ ఓనర్ గారు రెక్లెస్గా సమాధానం చెప్పడమే కాకుండా మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎవడని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి అసభ్యంగా మాట్లాడేసి మమ్మల్ని కించపరిచే విధంగా చేశారు. దానిని మేము దృష్టిలో ఉంచుకొని ఈరోజు 10 గంటలకు మేము వెళ్ళి శానిటైజర్ మున్సిపల్ కమిషనర్ గారికి దరఖాస్తు పెట్టడం జరిగింది. ఆ దరఖాస్తుని శానిటైజర్ ఆఫీసర్గా అప్పచెప్పేసి ఇప్పుడు ఐస్ మ్యాజిక్లో ఇంటర్వ్యూ చేస్తున్నారు. దానికి 10,000 రూపాయలు శానిటైజర్ ఇన్స్పెక్టర్ గారు వచ్చేసి ఐస్ మ్యాజిక్ని మొత్తం పరిశీలించగా మొత్తం అన్ని బూజు పట్టిన కేకులు, మొత్తం అక్కడ ఉన్న ఫ్రిడ్జ్లో కూడా మొత్తం డస్ట్ బట్టి ఉన్నాయి. ఇవన్నీ పరిశీలించిన పిదప శానిటైజర్ ఆఫీసర్ గారు 10,000 రూపాయలు జరిమానా వేశారు. 10,000 జరిమానా కాదు, ఖచ్చితంగా ఆ ఐస్ మ్యాజిక్ని మూసేసి తాళాలు వేసేయాలి. ఫర్దర్గా ఏ పిల్లలకు కూడా మా ఫ్రెండ్ కూతురికి జరిగిన అన్యాయం మళ్ళీ ఈ పాల్వంచ టౌన్లో ఎవరికి అన్యాయం జరగకుండా ఆఫీసర్స్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.